హాయ్ గాయ్స్, ఈ వీడియోలో ఇసురువల ఎలా పొలగాలనేది ఈ వీడియోలో నేను చెప్తాను, ఒకసారి మీరైతే చూడండి. ఇక్కడైతే చూడండి, ఇప్పుడైతే ఫస్ట్ అయితే ఇక్కడ ఇక్కడ చూడండి, దగ్గరికి తీసుకుంటారా, ఇట్లయితే ఇక్కడ బాగా చూడండి. ఇట్లానే తీసుకొని ఈ ఎలుంపులని ఇలా అనేది ఇక్కడ పెట్టేసేయండి, ఓకేనా. ఇలా పెట్టేసిన తర్వాత ఇక్కడ ఇక్కడ వేసాను చూడండి. ఇక్కడ వేసిన తర్వాత ఇక్కడ ఈ కన్ను ఉందో చూసారా, పై కన్ను. పై కన్ను అంటే ఇక్కడ పై కంటికి కింద రెండు కళ్ళు ఎక్కేయాలి. అంటే పైన ఇవి వచ్చేసేసి వంద కళ్ళు, ఇవి వచ్చేసేసి రెండు వందల కళ్ళు. ఆల్రెడీ కొంచెం పొలిగాను అనమాట. ఇప్పుడు పైన వంద కళ్ళకి కింద రెండు వందల కళ్ళు ఎలా ఎక్కిస్తాననేది ఈ వీడియో అనమాట. ఈ ఒక కంటికి ఈ రెండు కళ్ళు ఎక్కియాలి, గట్ట బోవర్కి ఎక్కించుకుంటా పోవాలి. పైన ఒక కన్ను, కింద రెండు కళ్ళు, ఓకేనా. ఇప్పుడైతే ఇదిగో ఎడేసుకున్నారు కదా, ఇదిగో ఎడేసుకున్నారు కదా, ఎడేసుకున్న తర్వాత చూడండి ఇట్లా అనమాట. ఇట్లా వచ్చి తర్వాత వచ్చి ఈ కంటికి వేసుకోండి, పై కంటికి. ఇలా వేసుకున్న తర్వాత చూపుడు వేలతోటి బొట్టిన వేలతోటి ఇలా పట్టేసుకోండి. రెండు ముళ్ళు కరెక్ట్గా దగ్గరికి రావాలి. వచ్చిన తర్వాత ఇట్లా కాలు కింద ఇట్లా వల అనేది దగ్గరికి అనుకొని ఈ పక్క కంటిని కూడా ఇలా లాక్కోండి, ఓకేనా. రెండు కళ్ళు అనేది ఎక్కించాను చూడండి, రెండు కళ్ళు వేసాను దీనికి. రెండు కళ్ళు వేసి పైన ఒక కంటికి రెండు కళ్ళు వేసాను. ఇట్లా వేసిన తర్వాత ఇలా ఇలా పొలిగేసేయండి, ఓకేనా. ఏదన్నా ఒక కంటిలో పెట్టేసి ఇలా పొలిగేసేయండి నార్మల్గా. ఇదిగో చూడండి, ఇలా పొలిగేసేయండి ఇదే విధంగా అనమాట, ఓకేనా. ఇట్లా అనేది మనం పొలగాలి, ఓకే. అర్థం కావటం చాలా కష్టం అనమాట. నాకు ఫస్ట్లో అసలు అర్థమే కాలేదు. ఒకసారి రెండు మూడు సార్లు కట్టిన తర్వాత అప్పుడు అర్థమైంది. నాలుగైదు సార్లు చెప్పారు నాకు కూడా, అప్పుడు అర్థమైంది, ఓకేనా. ఫస్ట్ ఫస్ట్ కొత్తగా చూసే వాళ్ళకి ఎవరికి అర్థం కాదనమాట. లైక్ అయితే చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, ఓకేనా.